హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి పచ్చడి రెసిపీ చూపిస్తున్నానండి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి. ఇప్పుడు కొంచెం కచ్చిగా ఉన్న మామిడికాయలతో ఇలా పచ్చడి చేసుకున్నామంటే నెల రోజుల వరకు తినేయొచ్చండి. చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే అసలు ఒక్కసారి చూస్తే వదిలిపెట్టరు. వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ఇక్కడ ముందుగా నేను రెండు మామిడికాయలు చిన్న సైజువి తీసుకున్నానండి. రెండు కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్నాక తడి మొత్తం కంప్లీట్గా తూడ్చేసుకోవాలి. మామిడికాయలు వీలైనంత వరకు పుల్లగా ఉన్నాయి చూసుకోండి. పుల్లగా ఉన్నదైతే మనకు పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వీటికి తడి అనేది అస్సలు ఉండొద్దండి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. అలానే సంవత్సరం పాటు నిల్వ ఏమి ఉండదండి, ఒక నెల రోజులైతే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయలు తడి ఆరే వరకు పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపు దీంట్లోకి ఆవపిండిని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి రెండు టీ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి రెండు కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ మారి మనకు మంచి కల వాసన వస్తుందన్నమాట. ఇవి ఫ్రై అయ్యాక అలా వచ్చే వరకు ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు కలర్ మారినాయి అంటే ఆవాలు తెలిసిపోతుంది. అలాగే మెంతులు కూడా లైట్గా కలర్ మారుతాయి చూడండి. ఈ విధంగా కలర్ మారాక వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారాలి. చల్లారాక మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మామిడికాయను పైన చెక్కు తీసేసి ఇలా నేను కొంచెం పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురుముకోవాలండి. అలా అయితేనే మనం తింటూ ఉన్నప్పుడు పళ్ళకి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తురుముకున్న మామిడికాయని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఇది కలర్గా ఉంటుంది కానీ పెద్దగా కారం ఉండదు. కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇది తీసుకుంటున్నాను. అలాగే ఒకటిన్నర టీ స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్నాక నెక్స్ట్ మనం ఆవపిండి మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. మొత్తము మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, ఇలా పిండిలాగా రావాలన్నమాట. ఇప్పుడు అది మొత్తం వేసేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఫస్ట్ స్పూన్తో కలిపేసుకున్నాక అది స్పూన్తో సరిగ్గా కలవయి కాబట్టి మళ్ళీ చేయితో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు మామిడికాయ తురుము అనేది మెత్తగా ఉంటుంది కదా, అందుకని ఇలా చేయితో మొత్తం కలిపితే మామిడికాయ తురుము మొత్తానికి పిండి, ఉప్పు, కారం అంతా బాగా పడుతుందన్నమాట. మనం ఇక్కడ కొంచెం పచ్చడి కారం వేసాం కాబట్టి మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుందాము. దానికి పోపును ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అదే ప్యాన్ని పెట్టేసుకొని దాంట్లోకి రెండు వందల గ్రాముల ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి, పచ్చడికి అది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిటపటం అన్నాక వెల్లుల్లి, ఒక వెల్లుల్లి కంప్లీట్గా పెద్దది తీసుకొని ఇలా పొట్టు తీసి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వీటిని ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ మొత్తం వేగన అవసరం లేదు. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మెయిన్గా ఇంగువ ఇంగువ ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికే మనకు ఇవన్నీ వేగిపోతాయి కాబట్టి ఇది కంప్లీట్గా చల్లారాలండి. ఈ పోపు అనేది కంప్లీట్గా చల్లారాకనే మనము పచ్చడికి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది కాబట్టి పూర్తిగా చల్లారాలి. చల్లారినాక ఇలా పచ్చడిలోకి వేసేసుకోవడమే పోపును. మీరు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తక్కువ వేసుకుంటే కొంచెం తొందరగా పాడైపోతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే పచ్చడికి ఏ పచ్చడికైనా బాగుంటుంది, నిల్వ ఉంటుంది కూడా. ఇలా పోపు అంతా పచ్చడికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నెక్స్ట్ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది మనకు రెడ్ కారం వేసుకున్నందుకు. ఇలా మొత్తం అంతా ఆయిల్ కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టుకుంటున్నాను. మీకు టైం ఉంటే నెక్స్ట్ డే చూడండి, మనకు పచ్చడి అనేది పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. చూడండి నేను గంటకే చూపిస్తున్నాను, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని రైస్కే కాదండి, మీరు దోశకు తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ అనేది కొంచెం పుల్లగా ఉంటే మనకు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మనకు నిల్వ పచ్చడికి ఎలాగో టైం పడుతుంది కాబట్టి అంతలోపు ఈ పం ఈ పచ్చడితో ఎంజాయ్ చేయొచ్చు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.